సంగారెడ్డి జిల్లా నిజాంపేట మండల తహసీల్దార్ కార్యాలయాన్ని నారాయణఖేడ్ ఎమ్మెల్యే పట్లోళ్ల సంజీవరెడ్డి మంగళవారం సాయంత్రం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కార్యాలయంలో అధికారుల పనితీరుపై వారు మండిపడ్డారు. అధికారులు సమయపాలన సరిగ్గా పాటించడం లేదని కార్యాలయంలో పనితీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్యాలయ పనితీరుపై ఫిర్యాదులు వస్తున్నాయని, ఇప్పటి నుంచి అలాంటి ఫిర్యాదులు రాకుండా చూసుకునేలా పనిచేయాలని, మరలా ఇదే విధానం కొనసాగితే తగిన చర్యలు తీసుకుంటామని ఎంఆర్ఓ పనితీరుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
మెమో ఇష్యూ చేయండి, ఆపరేటర్కు తీసిపడేయండి. ఎవరు ఆపరేటరు?
నమస్తే.
ఎవరు అప్పుడు?
నేను చేస్తాం ఎంఆర్ఓ
ఇప్పుడు చేంజ్ చేయగా అప్పుడు లోకల్ అతను ఉండే.
పేరు ఆయన
జమీర్ అని ఉండే.
జమీర్ నిజాంపేట ఆయన ఉండే.
తీసిపడే ఫస్ట్ ఆయనకు సస్పెన్షన్ రాయండి, కలెక్టర్ ఆయన మీద కంప్లైంట్ రాయండి.
ఎంప్లాయ్ కాదు సార్ ఆయన.
టెంపరీ పెట్టుకో సార్ ఆయన.
దొంగలు ఎందుకు పెట్టుకుంటారు? టెంపరీ ఎందుకు పెట్టుకుంటున్నారు మరి? అది లోకల్ వాళ్ళకి స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంటుంది. సర్పంచ్ చెప్పినట్లు ఎంపీటీసీ చెప్పినట్లు వింటారు. మరి మీరు ఎంక్వైరీ మీరు చేస్తామని అనగా మళ్ళీ మీరు ఎట్లా చేస్తారు చెప్పు నాకు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.